Okay, hi viewers, welcome to Sayender Navodaya Sainik Coaching Centre, Narsapur నుంచి, Nirmal district. So today topic about the result of the selection test of Navodaya. So 13th December రోజు జరిగినటువంటి నవోదయ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ ఎప్పుడు రావచ్చు అనేది నేను చెప్పడం కాదు, వెబ్సైట్లోనే ఇవ్వడం జరిగింది. వెబ్సైట్లో అఫీషియల్ ప్రాస్పెక్టస్ నుంచి తీసుకున్న సమాచారం మీకు చదివి వినిపిస్తున్నాను చూడండి. The result of JNV selection test 2026 is expected to announced by end of March 2026. అంటే మార్చ్ ఎండ్ వరకు, లాస్ట్ వీక్ వరకు రిజల్ట్ రావచ్చు అని వాళ్ళే మనకు చెప్పడం జరుగుతుంది. సో ఈ వచ్చిన రిజల్ట్ని ఇటు ప్రతి స్కూళ్ళలో, జవహర్ నవోదయ స్కూళ్ళలో కానీ, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఆఫీస్లో కానీ, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఆఫీస్లో కానీ పేస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇన్ఫర్మేషన్ని ఎవరైతే ఆ సంబంధిత సీటు వచ్చినటువంటి సెలెక్ట్ అయిన క్యాండిడేట్ యొక్క ఫోన్కి సమాచారం వెళ్ళడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి స్పీడ్ పోస్ట్ ద్వారా కూడా సమాచారం అందించడం జరుగుతుంది. సో ఇంత లేటు మరి ఎందుకు వస్తుందంటే, నేను అనుకునేది ఏంటిదంటే, బిఫోర్ లాస్ట్ ఇయర్ వరకు అయితే మనకు నవోదయ స్కూళ్ళలో ఎటువంటి మార్క్స్ బయటకు ఇచ్చేవాళ్ళు కాదు. కానీ లాస్ట్ ఇయర్ నుంచి ఏం జరుగుతుందంటే, స్టూడెంట్కి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేవి వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. దాంతోపాటుగా కట్ ఆఫ్ మార్క్స్ కూడా పెట్టడం జరుగుతుందండి. ఇది లాస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేసిండ్రు. సో మేబీ దానికోసం టైం ఎక్కువ తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను. లేకపోతే బిఫోర్ లాస్ట్ ఇయర్ అంతకుముందు వరకు కూడా వితిన్ 45 డేస్ లోపల వాళ్ళు మనకు ఈ రిజల్ట్ అనేది అవుట్ చేస్తుండే. సో దాంతోపాటుగా ఇక్కడ ఒక ముఖ్యమైన సమాచారం ఉంది, ఇక్కడ చూడండి. ఏంటంటే, NVS will release any two wait list against vacancies which may arise due to unwillingness and non submission of basic essential certificates by the provisionally selected students. అంటే ఇక్కడ వెయిటింగ్ లిస్టు రెండు ఉంటాయండి. ఇప్పటి వరకు ఇది ఒక ప్రతి పేరెంట్కి అసలు నవోదయ స్కూళ్ళలో వెయిటింగ్ లిస్ట్ ఉంటుందా లేదా, సెకండ్ లిస్ట్ ఉంటుందా లేదా, థర్డ్ లిస్ట్ ఉంటుందా లేదా అని ఒక చిన్న డౌట్ ఉంటుండే. సో దానికి తెరదించుది ఏంటంటే, రెండు వెయిటింగ్ లిస్టులు పెడతామని వాళ్ళే చెప్తున్నారు. ఎందుకో రీజన్ కూడా చెప్పిండ్రు. ఏంటంటే కొందరు సీట్లు వచ్చినా సరే అన్విల్లింగ్ ఉంటారు. అన్విల్లింగ్ అంటే అక్కడ జాయిన్ కారు ఇష్టం లేకుండా. లేకపోతే ఇంకో కేసు ఏంటంటే, సీట్ వచ్చిన క్యాండిడేట్స్కి పూర్తిగా సర్టిఫికేట్స్ అనేవి అందుబాటులో లేకపోవడము. సో అప్లై చేసేటప్పుడు సో అప్లై చేసేస్తాం కానీ తర్వాత వాళ్ళు అడిగినటువంటి పర్టికులర్గా అడిగినటువంటి సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయలేకపోతే అట్టి పరిస్థితుల్లో కూడా సీట్ క్యాన్సిల్ అవుతుంది. సో అటువంటి కేసులలో ఈ సీట్ల భర్తీ అనేది సెకండ్ లిస్ట్, థర్డ్ లిస్ట్ ద్వారా చేస్తామని చెప్పి వాళ్ళే మనకు ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది నేను అఫీషియల్గా వెబ్సైట్ నుంచి తీసుకున్న సమాచారం అండి, ఇండివిజువల్గా నేను చెప్పినటువంటిది కాదు. సో ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే ఈ విషయాన్ని ఎవరికైనా ఇంకా షేర్ చేయదలుచుకుంటే జస్ట్ లైక్ కొట్టండి, అది ఆటోమేటిక్గా మిగతా వాళ్ళకు స్ప్రెడ్ అవుతుంది. మీకు షేర్ చేయాలనుకుంటే షేర్ చేసుకోండి. ఇటువంటి సమాచారం కావాలనుకుంటే చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సమాచారాన్ని మీకు బెల్ పైన ఒకటి క్లిక్ ఇస్తే నా నుంచి సమాచారం వెంట వెంట వస్తుంది. ఓకే, thank you అండి.